హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వైకుంఠపురం ఏరియాలో, వైకుంఠపురం 2 ఏరియాలో నివసిస్తున్న పేదలకు, 50 మంది పేదలకు ఈరోజు దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. ఈ దుప్పట్లను స్పాన్సర్ చేసిన వారు సింధు మరియు నాగరాజు గారు. వాళ్ళ ఇద్దరు పిల్లలు అయాన్ సిద్ధార్థ్, అర్జున్ సిద్ధార్థ్, ఇద్దరు పిల్లల పేరు మీద వాళ్ళు ఇలా దుప్పట్లను పంచిపెట్టారు. పంచిపెట్టమని మన సంస్థకు చెప్పారనమాట. నేను వాళ్ళ కోరిక మేరకు ఈరోజు 50 మంది పేదలకు దుప్పట్లను పంచిపెట్టడం జరిగింది. అయాన్ సిద్ధార్థ్, అర్జున్ సిద్ధార్థ్ ఇద్దరు పిల్లలు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా పెరిగి పెద్దయి బాగా చదువుకొని ఎంతో అభివృద్ధి చెందాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే సింధు గారు మరి నాగరాజు గారు ఎంతో మన సంస్థ మీద ఎంతో నమ్మకంతో మనకు ఈ బాధ్యత అప్పగించారు. వారి కోరిక మేరకు ఈరోజు 50 మంది నిరుపేదలకు దుప్పట్లను పంచిపెట్టడం జరిగింది. ఈరోజు వృద్ధులు మరియు బాలింతలు, కడుపుతో ఉన్న వాళ్ళందరికీ దుప్పట్లను పంచిపెట్టాము. వీళ్ళు చాలా పేదవాళ్ళు. వీళ్ళు ఇలాంటి వాళ్ళకు మనము దుప్పట్లు ఇస్తే ఎంతో బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈరోజు ఇక్కడ ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాను. అంటే నేను అన్నదానానికి వెళ్తే చాలామంది వచ్చేస్తారనమాట. అందుకని నేను ఏం చేశానంటే, అక్కడ అంగన్వాడీ స్కూల్ ఉంది ఒకటి, వెంకటేశ్వర వైకుంఠపురం 2లో అంగన్వాడీ స్కూల్ ఉంది. అంగన్వాడీ స్కూల్ టీచరు ఆమె. నేనేం చేశానంటే ఆ అమ్మాయికి ఫోన్ చేశాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్తే ఎవరంటే వాళ్ళు వచ్చేస్తారు కదా, అందుకని వీళ్ళు చెప్పామనుకో, వీళ్ళు అంగన్వాడీ స్కూల్ కాబట్టి అందరి అడ్రస్లు పేర్లు అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. నేనేం చెప్పానంటే, కొంచెం వృద్ధులుగా ఉండేవాళ్ళు, ఏదన్నా పేషెంట్లు ఏదైనా ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు, బాలింతలు ఉంటారు కదా వాళ్ళు, కడుపుతో ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళను ఒక 50 మందిని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి మీరు పిలిపించి పెట్టారంటే నేను వచ్చి ఈరోజు దుప్పట్లు పంచి పెడతానని చెప్పాను. పాపం వాళ్ళు నా కోరిక మేరకు ఈరోజు 50 మందిని పిలిచారనమాట. అయితే నేను పోవడం కొంచెం లేట్ అయ్యే వరకు చాలామంది వెళ్ళిపోయారంట. అందుకని మళ్ళీ నేను కొంచెం లేట్ అయింది నాకు ఈరోజు పంచడం అట్లా. అంటే వేరే వాళ్ళు అలా పంచుతూ ఉంటే మళ్ళీ వస్తూ ఉన్నారు. అంటే మొత్తానికి 50 దుప్పట్లు ఈరోజు అయిపోయాయి. సింధు గారికి, నాగరాజు గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థకు ఇంకా ఇలాగే ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.